ఈరోజు నేనైతే మా గార్డెన్లో పెంచుతున్న కొన్ని మొక్కల్ని ఇలా చూపిస్తున్నా. ఇది వచ్చి వామ్ చెట్టు అనమాట. వామ్ చెట్టు గురించి ఇంతకుముందు ఒక షార్ట్ వీడియో తీసి పెట్టున్నా కూడా. వామ్ మొక్క వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి మనకి. ఇది వచ్చి మెంతాకు కూర అనమాట. నేను పెంచాను కదా మెంతాకు కూర, ఇది కూడా షార్ట్ వీడియో తీసి పెట్టున్నాను. ఇలా పెడుతున్నాను, టైర్లో వేసాను, చాలా బాగా వచ్చిందండి. నేనైతే ఇంత బాగా వచ్చిద్దని నేనైతే అనుకోలేదు. ఈ మెంతికూర ఒక 10 డేస్ కల్లా తీసేసుకోవచ్చు, మనము తీసుకొని వండేసుకోవచ్చు అనమాట. చాలా బాగా వచ్చింది. ఇంట్లో పాత మెంతులు, చాలా రోజులు స్టాక్ ఉన్న మెంతులు వేసాను నేను, అయినా కూడా చాలా బాగా వచ్చింది. అలానే కాకుండా ఇలా ఇది వేసిన తర్వాత నుంచి ఫుల్ వర్షం పడింది. వర్షానికి కూడా తట్టుకొని బాగానే వచ్చింది. కొంచెం పోయినాయి కానీ ఉన్న వరకు అయితే బాగా వచ్చాయి అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. నేనైతే దీన్ని తీసేసి పప్పు కూడా చేసేసాను, కానీ నేను ఎడిట్ చేసి పెట్టేలాక లేట్ అయిపోయింది అనమాట. అందుకని ఇలా తీస్తున్నాను. చాలా బాగా వచ్చింది మెంతాకైతే. చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో. ఇవైతే షో మొక్కలు నేను పెంచుకుంటున్నవి గార్డెన్లో. ఇవన్నీ షో మొక్కలు అనమాట. ఇలా పెట్టాను. చెక్క స్టాండులు ఏం లేవు నా దగ్గర, అందుకని ఇలా చెక్క పెట్టి, చెక్కకు అటు ఇటు రాళ్ళు పెట్టి దానిపైన చెక్క పెట్టి ఆ చెక్క పైన పెట్టాను అనమాట. ఈ చిన్న చిన్న బకెట్లలో వేసుకుంటుంటా ఈ షో మొక్కలు అనేది. నేను ఎక్కువ మొక్కలు అయితే కొన్ను, మనకు ఉపయోగపడతాయి, మనకు కావాలి అవసరం అనుకున్న మొక్కలే కొంటాను. కొరవన్నీ నేను అడిగైతే ఇప్పించుకుంటుంటాను. ఈ టబ్బులు అవి కూడా ఎక్కువ శాతం కొన్ను. ఇదైతే ఏరియల్ ప్యాకెట్లో చూడ ఎలా వేస్తున్నాను, ఇంకా వేస్తున్నాను ఏరియల్ ప్యాకెట్లు చాలా బాగా వచ్చాయి. చాలా షో మొక్కలు కూడా వేస్తున్నాను అన్నమాట. చూడండి, ఇది వచ్చి చామదుంప చెట్టు అంట. ఈ చామదుంప చెట్టు ఏంటంటే చామగడ్డలు వచ్చినాక వండుకుంటాము, కానీ ఈ ఆకులను కూడా పప్పులో వేసుకుంటారంట. నాకైతే తెలియదు, ఒక వీడియోలో చూశాను చేస్తారని. మరి మీకు ఎవరైనా కానీ తెలుసుంటే నాకు కామెంట్ చేయండి. నిజంగా పప్పులో వేసుకుంటారా ఈ ఆకుల్ని? నాకైతే తెలియదు. నేను ఇలా వేసి పెంచుతున్నాను చామగడ్డలు. ఇంట్లో ఉన్న చామగడ్డలే వేసాను, మొక్కలు అయితే బాగా వచ్చాయి. ఇది రెండోసారి అనమాట నేను ఈ చామగడ్డలు మొక్కలు వేయటము. చాలా బాగా వచ్చాయి అన్నమాట. నేనైతే ఎలాంటి రసాయన ఎరువులు వాడను, సహజ సిద్ధంగానే పెంచుతాను, సేంద్రియ ఎరువులు వాడతాను. ఇది వచ్చి చుక్కకూర ఒక పెట్టెలో వేసున్నాను. మా అబ్బాయి హాస్టల్కి ఎత్తుకెళ్ళే పెట్టి అది పాడైపోయింది, పనికిరాదని వేసాను కదా, అదనమాట. చాలా బాగా వచ్చింది. చుక్కకూర మీద కలిపే ఎక్కువ మలిసినట్టుందా, కలుపంతా తీసాను, కానీ అక్కడక్కడ ఉన్నాయన్నమాట పిచ్చి మొక్కలు. మనకు కావాల్సిన మొక్కలు అయితే రావు, కానీ అవసరం లేని మొక్కలు అయితే మాత్రం బాగా పెరుగుతుంటాయి. చాలా బాగా వచ్చింది చుక్కకూర. చుక్కకూర అయితే చాలా సార్లు చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.